హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి మామిడి తోట తీసుకుని వచ్చానండి. చాలా బాగుంటుందండి. దయచేసి ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా చూడండి. ఎందువల్లంటే నా వీడియోలు కొంచెం లెంత్ ఉంటుంది. ఏంటంటే నేను తోట మొత్తం తిరిగి, ల్యాండ్ మొత్తం తిరిగి వీడియో తీస్తాను. అంటే పూర్తిగా అర్థం అవ్వాలని కొంచెం దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి. సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. నేను కూడా ఎక్కడ కూడా ఇటువంటి సాయిల్ చూడలేదు. చాలా బాగుంటుంది. రాయి కూడా ఎక్కడ కూడా తగలదండి, ఎర్ర నేల. మీరు పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా 17 ఎకరాలండి. టోటల్గా 17 ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 24 లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 24 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. 1B అడంగులు, డైక్లాడు, RHS copy, పట్టాదార్ పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. టోటల్గా 17 ఎకరాలండి. ఈ 17 ఎకరాల్లో 6 ఎకరాలు వచ్చి రాయల్ పునాస అండి. ఈ 17 ఎకరాల్లో 6 ఎకరాలు వచ్చి రాయల్ పునాస అండి. సంవత్సరమునకు 2 కాపులు కాస్తుంది. మంచి ఆదాయం వస్తుందండి. కాపు కూడా స్టార్టింగ్ కాపేనండి. లాస్ట్ ఇయర్ నుంచి కాస్తూ ఉన్నాయి. ట్రీ చెట్లు కూడా ఒక 7 ఇయర్స్ బిలోనండి రాయల్ పునాస. మిగతా 2 ఎకరాలు వచ్చి సపోటా అండి. అవి కూడా బాగానే ఉన్నాయండి. సపోటా కూడా 2 ఎకరాలు. మిగతా ల్యాండ్ వచ్చి మొత్తం మామిడి అండి. రసాలు, బంగినపల్లి అండి. కాయలు అయితే చాలా బాగున్నాయండి. చాలా పెద్దగా ఉన్నాయి. మంచి ఆదాయం వచ్చే తోట అండి సంవత్సరమునకు. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. ఈ 17 ఎకరాల్లో 4 మోటార్లు ఉన్నాయండి. ఒక్కొక్క మోటార్లో వచ్చి 2.5 ఇంచు వాటర్ వస్తుంది. అడిషనల్గా ఒక బావి కూడా ఉంది. మీరు స్టార్టింగ్లో కూడా వీడియోలో చూడొచ్చు. వర్కర్స్ రూమ్స్ ఉన్నాయండి. అడిషనల్గా గెస్ట్ హౌస్ కూడా ఉంది. చుట్టూ ఫినిషింగ్ కూడా ఉందండి. టోటల్గా డ్రిప్ ఇరిగేషన్ అండి. ఈ పొలం మొత్తం వాటర్కి అయితే దిగలేదండి. 365 రోజులు వాటర్ జోన్ ఉండే ప్రాపర్టీ అండి. ఇది నేషనల్ హైవేకి ఈ ప్రాపర్టీ వచ్చి, అంటే కలకత్తా టు చెన్నై నేషనల్ హైవేకి కేవలము 4 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక 3 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. ఒంగోలు నుంచి ఒంగోలు నుంచి ఒక 30 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. కావలి నుంచి 42 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. మన నెల్లూరు సిటీ నుంచి ఒక 100 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్కి కానీ షేర్ చేస్తారని కోరుచున్నాను. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా చాలా బాగా వచ్చిందండి వీడియో. సాయిల్ అయితే సూపర్గా ఉంటుంది. రైతు పాటుగా చాలా బాగా నీట్గా చేసుకోండి రైతు. మంచి సంవత్సరానికి ఒక 20 లక్షల ఆదాయం 20 లక్షల ఆదాయం వస్తుందని చెప్పారు. మంచి ఆదాయం వచ్చే తోటనండి. టౌన్కి అతి దగ్గరలో నేషనల్ హైవేకి ఒక 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ పొలం ఉందండి. నేరుగా కారు కానీ ట్రాక్టర్ కానీ లారీ కానీ ఎనీ వెహికల్ అవైలబుల్ అండి. విలేజ్కి అయితే 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. తార్ రోడ్ నుంచి పొలం కాడికి మెటల్ రోడ్డు అండి, 40 ఫీట్ రోడ్డు, ఈ పంచాయతీ రోడ్డు అనండి. చుట్టూ ఫినిషింగ్ ఉంది, గేట్ ఉంది, టోటల్గా డ్రిప్ ఇరిగేషన్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్కి కానీ. పూర్తిగా ఈ వీడియో చూడండి. ఈ పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.